మహిళలు, పిల్లలకు తెలంగాణ పోలీసులు గుడ్ న్యూస్ చెప్పారు. 7 రకాల నేరాల్లో నేరుగా వచ్చి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదని, ఇంటి నుంచే ఫోన్ చేస్తే కేసు ఫైల్ చేస్తామని చెప్పారు. బాధితుల దగ్గరే FIR నమోదు చేస్తామన్నారు CID chief, women safety wing additional DG Charu Sinha. SC, ST atrocity కేసులకు కూడా ఇది వర్తిస్తుందని చెప్పారు. ర్యాగింగ్ ఫిర్యాదులకు ఇదే విధానం ఉంటుందంటున్న అడిషనల్ డీజీ చారుసిన్హాతో ధనరాజ్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణలో చూసినట్టయితే ఇంటికే FIRను పంపించే విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే మహిళలు, చిన్నపిల్లలు, దాంతోపాటు 7 రకాలకు సంబంధించినటువంటి నేరాలకు సంబంధించిన వ్యవహారంలో ఇంటి వద్దకే ఫిర్యాదు స్వీకరించి ఆ తర్వాత FIRను కూడా బాధితులకు అందజేసే విషయంలో సిఐడి చీఫ్ అయినటువంటి Charu Sinha women safety wing సంబంధించినటువంటి వ్యవహారాలు చూస్తున్నారు. అయితే మేడం, అంటే మీరు చూసినట్టయితే ముఖ్యంగా ఈ FIRలు ఇంటికే వెళ్ళి ఏ రకంగా స్వీకరిస్తారు, అదేవిధంగా బాధితులకు FIRను ఎలా అందజేస్తారు?
సో ఎక్కడైనా ఒక నేరం జరిగింది అనుకోండి, విక్టిమ్ ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్కి కాల్ చేసుకోవచ్చు, లేకపోతే డయల్ 100 are dial 112 చేసుకోవచ్చు. అండ్ then police వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్ వెళ్ళి అది FIRలో కన్వర్ట్ అవుతుంది. అండ్ then online కానీ వాట్సాప్లో కానీ హార్డ్ కాపీ అవసరం ఉంటే విక్టిమ్కి దాని హార్డ్ కాపీలో ఒక 2 days, hopefully 2 to 3 డేస్లో FIR వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది.
మీరు అన్నట్టుగానే అక్కడికి బాధితులు ఏదైనా FIRకి సంబంధించిన వ్యవహారంలో ఆలస్యం జరిగితే దానిపైన ఎట్లా మీరు మానిటర్?
సపోజింగ్ పోలీస్ స్టేషన్ కి విక్టిమ్ ఆల్రెడీ పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు, పోలీస్ రిటర్న్ వెళ్ళి FIR issue చేయలేదు, immediately victims have to complaint to the local SP or local city ఉంటే లోకల్ DCP కానీ CP గారి నోటీస్ వరకు తీసుకొని పోవచ్చు.
ఇది చూసినట్టయితే అర్బన్లో అంటే వివిధ గ్రామ స్థాయిలకు సంబంధించినటువంటి పల్లెటూర్ల వరకు కూడా ఈ విధానాన్ని కొనసాగుతుందా, లేకుంటే ఓన్లీ సిటీ వరకు?
Completely it is all over Telangana. ప్రతి పోలీస్ స్టేషన్కి ఇది వర్తిస్తుంది.
ముఖ్యంగా చూసినట్టయితే మహిళలతో పాటుగాను చిన్నపిల్లలు ఉన్నారు, దాంతోపాటు మీరు ర్యాగింగ్ సంబంధించినటువంటి విషయాలు, చైల్డ్ మ్యారేజ్ సంబంధించినటువంటి యాక్ట్ల పైన కూడా మీరు కేసులు కడతామని చెప్తున్నారు. విధానంలో అంటే ఎన్ని రకాలకు సంబంధించినటువంటి నేరాలను మీరు దీనిలో ప్రవేశపెట్టారు?
ఇప్పుడు 7 బ్రాడ్ కేటగిరీస్ నేరాలు పైన మనం నిర్ణయం తీసుకున్నాం ఇక్కడ. అండ్ పరిస్థితిని బట్టి ఇంకా వేరే నేరాలు కూడా ఈ కేటగిరీస్లో మనం ఇంక్లూడ్ చేయాలని అనుకుంటే ఒక 2-3 మంత్స్ తర్వాత ఇది స్ట్రీమ్ లైన్, ఈ ప్రొసీజర్ స్ట్రీమ్ లైన్ అయిపోయిన తర్వాత ఆ నేరాలని కూడా దీంట్లో తీసుకొస్తాము. ఈ బ్రాడ్ 7 కేటగిరీస్ ఉన్నాయి. ప్రాపర్టీ అఫెన్సెస్, దాంట్లో theft, extortion, snatching, chain snatching, HB by day, HB by night, dacoity, robbery. మనం బాడీ అఫెన్సెస్ గురించి ఆలోచించుకుంటే అది హర్ట్ ఉండొచ్చు, గ్రీవియస్ హర్ట్, కొట్టడము, అటెంప్ట్ టు మర్డర్ ఉండొచ్చు, మర్డర్ ఉండొచ్చు.
Offences against women and children, వేరే వేరే రకంగా అఫెన్సెస్ ఉంటాయి, ప్రత్యేకంగా POCSO, and then ragging and child marriage. So ఈ 7 బ్రాడ్ కేటగిరీస్ ఇప్పుడు వరకు డిసైడ్ చేశాము.
బాధితుడు ఫిర్యాదు ఇచ్చినటువంటి క్రమంలో ఇది ఇంప్లిమెంటేషన్ ఎన్ని గంటలలో FIR అవుతుంది, అదేవిధంగా బాధితులకు FIR ఏ సమయంలో చేరుతుంది?
సో దీనికి ఒక పద్ధతి తయారు చేయడం జరిగింది, ఒక SOP తయారు చేయడం జరిగింది. అండ్ ఆ SOP అన్ని డిస్ట్రిక్ట్స్తో, అన్ని కమిషనరేట్స్తో షేర్ చేయడం జరిగింది. We are hopeful that ఫిర్యాదు ఇచ్చిన తర్వాత విదిన్ 2-3 డేస్ FIR కట్టడం జరుగుతుంది. And after that victim first statement, ఇంతకుముందు 161 CrPCలో కట్టేవాళ్ళము, ఇప్పుడు అది 180 BNSS కింద వస్తుంది. అది కూడా విక్టిమ్ ఇంట్లోనే తీసుకోవడం జరుగుతుంది.
బాధితులకు చాలా వరకు అంటే ఫోక్సో కేసులు కావచ్చు, ఈ మహిళలకు సంబంధించినటువంటి కేసులలో చూసినట్టయితే వారి సమాచారం ఏమైనా గోప్యంగా ఉంచుతారా, లేకుంటే దీన్ని ఎట్లా ప్రొసీడింగ్?
కొన్ని గైడ్ లైన్స్, కొన్ని రూల్స్ అండ్ ప్రొసీజర్స్ ఆల్రెడీ ఉన్నాయి, అవి అన్నీ పాటించడం జరుగుతుంది. And it is mandatory that the identity of the victim, particularly in sensitive cases of women and children related cases, should be kept secret. అది ఆటోమేటిక్గా ఆల్రెడీ ఉంది and that will still be kept confidential.
ఈ ర్యాగింగ్ సంబంధించిన విషయాలలో కూడా ఎలా మానిటరింగ్ ఉంటుంది?
It is the same procedure which I have just mentioned. Now, monitoring is left to the district SPs, the CP of different commissionerates. So, supposing ఒక కంప్లైంట్ తీసుకోవడం జరిగింది, బట్ FIR issue కాలేదు, then immediately matter has to be escalated to the concerned CP or the concerned SP by the public.
అయితే ఈ ఫిర్యాదు చేయడానికి సేమ్ అదే డయల్ 100 ద్వారా చేయొచ్చా, లేకుంటే SMS, లేకుంటే నోటి మాట, ఎలా ఏ రకంగా మీరు ఫిర్యాదును?
మామూలుగా ఫిర్యాది యూజువలీ ఫోన్ కాల్స్ ద్వారా తెలియచేస్తారు ఇలా నేరం జరిగిందని. And that is the best way. Phone చేసుకోవచ్చు అండ్ డయల్ 100, 112 చేసుకోవచ్చు.
ప్రధానంగా ఇది ప్రవేశపెట్టడానికి జీరో FIR కావచ్చు, లేకుంటే ఇంటి వద్దకే FIR అందించే ఉద్దేశంలో ముఖ్య ఉద్దేశం
To reduce the inconvenience for the victims, to increase, and because of our sensitivity, we are being sensitive to the victims' trauma. The victim vulnerable పరిస్థితిలో ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ట్రామటైజ్డ్ ఉన్నారు. ఆ విక్టిమ్కి మనం ఇంకా ఎలా సపోర్ట్ చేయగలుగుతాము, సో ఆ ఉద్దేశంని మనసులో పెట్టుకొని ఈ ఇనిషియేటివ్ ఏర్పాటు చేయడం జరిగింది.
అడిషనల్ డీజీ చారు సిన్హా మేడం చెప్తున్నటువంటి 7 రకాలకు సంబంధించినటువంటి కేసులలో ముఖ్యంగా చూసినట్టయితే మహిళలు, చిన్నపిల్లలు, అదేవిధంగా బాడీ అఫెన్స్ సంబంధించినటువంటి వ్యవహారాలు, ర్యాగింగ్ సంబంధించిన ఇష్యూలలో సత్వరంగా వాళ్లకు న్యాయం చేసే దిశ కూడా మొత్తం మీద ఈ FIRని ఇంటి వద్దకే వెళ్ళి అందజేయడం కావచ్చు, అదేవిధంగా ఫిర్యాదును స్వీకరించే దశలో మొత్తం మానిటరింగ్ ఉంటుంది. ముఖ్యంగా దీనిపైన ప్రధానంగా దేశంలోనే ఈ విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టడం కూడా మొదటిసారి అని తెలుస్తుంది. కెమెరామెన్ అశోక్తో దండా, V6 news, Hyderabad.